హాయ్, నమస్తే. Subha Inti vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనము పచ్చిమిరపకాయలతో కర్రీ చేసుకుందామండి. ఇలాంటివి తీసుకున్నాను నేను బజ్జి మిరపకాయలు. అంటే బజ్జి మిరపకాయలు అంటే కొంచెం కారం ఉండేటివే తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసినాను. ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని అన్నీ కట్ చేసినానండి. పచ్చిమిరపకాయలు ఒక కాలు కేజీ ఉన్నాయండి ఇవి. ఇప్పుడు ఇవి గోడంబి అండి. ఒక గుప్పెడు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, తెల్లవాయి, తెల్లగడ్డ, ఆనియను, ధనియా పొడి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. 2 స్పూన్లు ధనియా పొడి తీసుకున్నానండి 1/4 కేజీలకే. అన్నీ మిక్సీ పట్టేసుకొచ్చుకుంటా. ఇది అయిపోయినాయండి, అన్నీ అట్లే వేసినాను. ఇప్పుడు కొంచెం మిగిలింది మసాలా, ఇది కూడా వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుందండి. ఇది కొంచెం మగ్గనిచ్చేస్తాము ఆయిల్లో. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ ఉంది కదా, దీంట్లోకి వేసుకున్నానండి ఇంకో కొంచెము. అలాగే పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు వేసేసి ఇది రాగి ముద్దలేకి బాగుంటుందండి, అన్నంలేకి బాగుంటుంది. ముద్దలేకి కొంచెం రసం పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. అలాగే కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు అంతా ఇట్లా ఉంటలు లేకోకుండా అంతా కలిపేసి మనం మిక్సీ అయినా పట్టుకొచ్చుకోవచ్చు అండి. మిక్సీ పట్టేస్తే చిన్న గడ్డలన్నీ నలిగిపోతాయి. ఓకే, మిక్సీ పట్టుకొస్తున్నా.
ఇదిగోండి, ఇవి మిరపకాయలన్నీ వేగినాయి. ఇప్పుడు మనము పెరుగు, కప్పు పెరుగు తీసుకున్నాను. ఈ కప్పుతో పెరుగు వేసేస్తున్నానండి. మిక్సీ పట్టుకొచ్చాను. మనం చేత్తో గడ్డలు లేకుండా తిక్కుకుంటే చాలండి. నేనైతే అట్లా మిక్సీ పట్టుకొచ్చేసినాను. ఇవి మనకి గ్రేవీ కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు అండి. ఉడికే తలకే ఇంకా ఇమురుతుంది కదా, కొన్ని వేస్తే ఇలాగే అండి. ఇంకా కొన్ని పడతాయండి, ఇవి ఉడకాలి కదా. ఇలాగ తినేటప్పుడు ఇలా ఉన్న ముద్దలేకి అన్నంలోకి బాగుంటుంది. అయితే కారం తినే వాళ్ళు అయితే కారం మిరపకాయలు తీసుకోండి. కారం తినని వాళ్ళు అయితే కొంచెం ఈ బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా కారం లేనివి, అవి తీసుకోండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మా అమ్మ చేసేది, మేము పిల్లలప్పుడు మా అమ్మ చేసేది, అప్పుడే మేము తినేవాళ్ళం బాగా. ఈ పెరుగు ఏం చేస్తుందంటే కారాన్ని లేకోకుండా మంచి గ్రేవీ ఇస్తుంది, టేస్ట్ ఇస్తుందండి. దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకున్నాము. ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇది కంపల్సరీ వేసుకోవాలని ఏం లేదు. ఇవి మిరపకాయలు బాగా ఇట్లా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టేసుకుందాం మూత పెట్టేసి. ఈ గ్రేవీ ఉంటే రైస్ సంగట్లకి చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు అన్నమే చేస్తున్నానండి, సంగటి చేయలేదు, మధ్యాహ్నం కాబట్టి. ఉడికిందండి కర్రీ. పచ్చిమిరపకాయల కూర కర్రీ ఇలాగా మెత్తగా ఉడుకోవాల. ఈ ఇక్కడ ఉండే ఈ చిన్న మిరపకాయలు దరంగా ఉంది. మన కల్లా ఇండియాలో ఉండేటివి అయితే ఆ మిరపకాయలు ఏవైనా వేసుకోవచ్చు. దాంట్లోకైతే ఇట్లా పెట్టనవసరం లేదు. చిన్న మిరపకాయలకైతే ఉట్టినే మసాలా వేసేసి, పెరుగు వేసేసి, కొన్ని వాటర్ వేసేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. నించిన అవసరం లేదు. ఇట్లా మెత్తగా అయిపోతే ఇంక అన్నీ కలిసిపోతాయి కదండి.
ఇలాగ అన్నీ తీసేసుకొని పచ్చిమిరపకాయల కర్రీ రెడీ అయిందండి. ఇలాగా మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు బాగుందండి, ముద్దలేకి చాలా బాగుంటుంది, రైస్లేకి కూడా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుందండి. మనం ఏం చేయాలంటే దీన్ని నలిచేసి తినాలండి, బాగుంటుంది. అది కూడా చెప్పాలి అనుకోద్దండి, చెప్తున్నాను. ఓకే అండి, పచ్చిమిరపకాయల కర్రీ రెడీ అయింది. మీరు కూడా చేసుకోండి, తినండి. Subha Inti Vantakalu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.